એ જેરા બેટવેનો તો કવર તો ઇસ પેટુ ભી કંડવી જેરા મેરે નમસ્કાર લતા કોમન કરાઈપો નમસ્કાર વિજ્યુરેશન લેતો જોઉં છું સાઉન્ડ છે વિજ્યુરેશન છે ક્યાં મળી ગયું ક્યાં ના ઈરા आचार्य यार बाबूजी आचार्य आदरणीय बाबूजी भईया <laughs> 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 కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క పుట్టే రోజు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వారి జ్ఞాపకార్థం వారు ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి తెలంగాణ కొరకు వారు చేసిన సేవలను కొనియాడుతూ పెద్ద ఎత్తున జయంతి వేడుకలను నిర్వహించడం జరుగుతుంది నిజంగా కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒక పుట్టు తెలంగాణ వారు తెలంగాణలో పుట్టిన తర్వాత సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఏ విధంగా అష్ట కష్టాలకు అన్నిటి కూడా ఓడ్చుకుంటూ ఉద్యోగాల్లో కానీ అనేకమైన అవకాశాల్లో ఏ విధంగా అనగదొక్కబడ్డరో ఆ రోజు సమైక్య రాష్ట్రంలో కూడా తమ గలాన్ని వినిపించి ఇవాళ ఆ రోజే తెలంగాణ రాష్ట్రం ఒక్కటే ఈ యొక్క అన్ని సమస్యలకు పరిష్కారం అని చెప్పి పదవిని ఒక గడ్డిపోతలాగా ఇలా ఛజించి తెలంగాణ రాష్ట్రం కొరకు ఇవాళ ఒక ధైర్యంగా ముందుకొచ్చిన వ్యక్తి ఇలా కొండా లక్ష్మణ్ బాపూజీ దాని తర్వాత జరిగిన పరిణామాల్లో ఈ సమైక్య రాష్ట్రంలో అనేకమైన ఒడిదొడుకులకు అదేవిధంగా అరాచకాలకు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఇవాళ కొట్టుమిట్టాడుతుంటే ఆ రోజు తెలంగాణ రాష్ట సాధన కొరకు ఎవరు కూడా ముందుకొచ్చి ఆఫీసు ఇచ్చే పరిస్థితులు కూడా తెలంగాణ గడ్డపైన హైదరాబాద్ లో లేకుంటే గుండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి యొక్క నివాసాన్నే తెలంగాణ రాష్ట సాధన కొరకు వేదికగా ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చి వ్యక్తి తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వారిని ఏ విధంగా నిరాదరణ గురి చేసిన రోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు తన ఇంటిని ఇవాళ ఒక ఆ కార్యాలయంగా ఇచ్చినందుకు సమైక్యవాదులు ఆయన ఇంటిని కూడా కూల్ చేసిన విధానాన్ని కూడా చేసినట్లయితే మేము తెలంగాణ వాదులం మేము తెలంగాణ రాష్ట్రం కొరకు అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తులు కనీసం ఆయన దగ్గరికి వెళ్లి మద్దతు కూడా ప్రకటించే పరిస్థితి అదే కాంగ్రెస్ పార్టీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ సమైక్యవాది అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్టం కొరకు తెలంగాణ సిద్ధాంతం కొరకు ఆ సిద్ధాంతం పైన నిలబడ్డ కొండా లక్ష్మణ్ బాబుజీని దగ్గరికి తెచ్చుకుని మళ్లీ ఓదార్చి వారి యొక్క నివాసం కూడా ఏర్పాటు చేసిన ఘనత ఇవాళ ఆ కాంగ్రెస్ పార్టీకి దక్కింది కానీ తెలంగాణ వాదలం అని చెప్పుకున్న వ్యక్తి మేము తెలంగాణ జాతిపిదలం అని వారికి వారుగా తాడింపు చేసుకుంటారు తప్ప నిజంగా నేను చెప్తున్నాను ఇవాళ తెలంగాణ జాతి పిత అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఇలా సార్థకత చేకూరుతుంది తప్ప ఎవరో వారికి వారు కొంతమంది వంది మాఘాసులతోని తెలంగాణ జాతి పితగా అనిపించుకుంటే అది ఎట్టి పరిస్థితులు కూడా సరికాదు ఇవాళ తెలంగాణ జాతి పితగా కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పడంలో నేను ఎటువంటి అతిశయోక్తి కూడా అని తెలియజేస్తూ మరొక్కసారి వారికి జుహార్సం రెడీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఘనంగా పూలమ్మాలలు సమర్పించి వారికి నివాళులర్పిస్తూ వారు చేసినటువంటి సేవలను మరణం చేసుకున్నటువంటి ఈ తరానికి ఒక స్ఫూర్తిగా వారి యొక్క జీవిత చరిత్రను అందజేసేటువంటి క్రమంలో మహనీయులు ఈ ప్రాంతం కోసం ఈ గడ్డ కోసం ఆనాటి దేశ స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాల సందర్భంగా వారు చేసినటువంటి సేవలను మననం చేసుకోవడం గుర్తు చేసుకోవడం ఈ తరం ప్రజలకు యువతకు మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ ఏర్పాటు చేసుకోవడం మానవాయితీకు వస్తున్న సందర్భంలో ఇప్పుడే పెద్దలు మహేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలంగాణ వాదిగా నిద్ర వేసుకున్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్రను వహించి తెలంగాణ ఎట్టి పరిస్థితులు రావాల్సిందే అసమానతలు తొలగాల్సిందే మనకు గడ్డకు రావాల్సినటువంటి మన తెలంగాణకు రావాల్సినటువంటి న్యాయమైన వాటా తెలంగాణ రాష్టం సిద్ధిస్తున్న వస్తుందని నుంచి పడినటువంటి ఓ గట్టి ఆరాటము పోరాటం చేసినటువంటి వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకునే క్రమంలో తెలంగాణ ఉద్యమం ముందుకు పోతున్నప్పుడు ఓ కార్యాలయం సతం తనింటి నుంచే నడుపుకోమని చెప్పి సేవాభావంతో దాతృత్వ హృదయంతో వచ్చినటువంటి వారి ఆలోచన విధానం గాంధేవాదిగా ముద్రపడ్డటువంటి మహాత్మా గాంధీ చరిత్రను చూసినా రోజు అభిప్రాయ భేదాలు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఆలోచన అంతా కూడా ఆనాడు స్వాతంత్రం రావాలని చెప్పని పోరాటం చేసినట్టుగానే ఈరోజు కూడా తెలంగాణ రావాలని పోరాటం చేసినటువంటి దానిలో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పాత్ర మరవలేనిది వారి ఆలోచనలు మనం తీసుకొని ముందుకు పోవాలని చెప్పని కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వారి ఆలోచనకు అనుగుణంగానే సంబంధ వర్గాల ఆ రోజు సకల జన సమ్మె కాని మా తెలంగాణ మాకు కావాలని చెప్పంటే ఆనాడు తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళు వారి యొక్క ఉద్యమాన్ని గ్రహించి వారి యొక్క ఆలోచన విధానాన్ని దృష్టితో గ్రహించే ఇచ్చిన సందర్భాన్ని కూడా నేను గుర్తు చేసుకుంటూ ఈ సందర్భంగా ఈ మహనీయుల యొక్క ఆలోచనలు తీసుకుని మనంతా ముందుకు పోదాం రాబో రోజులు ఈ ప్రాంతంలో కూడా అసమానత లేకుండా అందరికీ సమానత్వం దిశగా బీసీ బిడ్డగా కొండ లక్ష్మణ్ మనం అనేక సందర్భాల్లో వారి పేరు ప్రఖ్యాత గురించి మాట్లాడుకుంటాం అలాంటి బీసీలకు కూడా ఈరోజు రాజకీయ పరంగా రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వాలని విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పండి రాష్ట్ర సాధనసభలు కూడా ఒక చట్టాన్ని రూపొందించుకొని ఆ చట్టాన్ని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం పంపినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలకు అండగా నిలబడాలి ఏదో కులఘన చేసిన తర్వాత యాభై ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం ఉందని తేలిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉండడమే కాకుండా ఓ జీవోను కూడా ఇచ్చి ఈరోజు ఈ ఎన్నికల్లో బీసీ బిడ్డలకు కూడా అవకాశం కల్పించని చెప్పి నిర్ణయం తీసుకుని వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న అంశాన్ని సందర్భంగా బీసీ బిడ్డ అయినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా మరణం చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ వారి అలాంటి బీసీ బిడ్డలకి ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని జీవో తీసుకురావడం నిన్నటి రోజు రాత్రి రావడం ఈ రోజు జయంత్యుత్వం రావడం అంటే వారి ఆలోచన కనుగొని ప్రభుత్వం పోతుందని చెప్పడానికి కోసం ఇది కూడా ఒక నివాళిగా చెప్పేటువంటి సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ మరి రాబో రోజుల్లో వారి ఆలోచనలు తీసుకుని ఈ ప్రాంతంలో ముందుకు సాగుతామని చెప్పిన మాట తెలియజేస్తా అందరికీ అందరినీ ఉదయం నమస్కారం